పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. కొత్త వ్యూహకర్త కోసం వైసీపీ అధినేత. 2024 ఓటమి తర్వాత ఐప్యాక్ గుడ్ బై. ఐప్యాక్లోనే మరో కొత్త స్ట్రాటజీస్ కోసం ఇప్పటికే మంత్రాలు జరిగినట్లు పార్టీలో ప్రచారం. ఆ ఒప్పందం జరిగిన వెంటనే జగన్ రాష్ట్ర పర్యటన. కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాదిన్నర మాత్రమే అయింది. సాధారణ ఎన్నికలకు ఇంకా 3.5 ఉంది. అప్పుడే రాష్ట్రంలో రాజకీయ వేడి పుట్టించేందుకు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సిద్ధమవుతున్నారు. ఇప్పటి నుంచే రాజకీయ వ్యూహాలకు పదును పెట్టాలని నిర్ణయించారు. కూటమి ప్రభుత్వ ప్రజా వ్యతిరేకతను క్యాష్ చేసుకోవాలని భావిస్తున్నారు. ఇందుకోసం సరికొత్త రాజకీయ వ్యూహకర్త కోసం వెతుకులాట ప్రారంభించారు. ఇప్పటికే ఐప్యాక్లోనే కొత్త స్ట్రాటజీలతో మంత్రాలు సాగించినట్లు ఊహాగానాలు చెలరేగుతున్నాయి. అతి త్వరలోనే ఐప్యాక్ టీం రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో రంగంలోకి దిగే అవకాశాలున్నట్లు పార్టీలో చర్చ జరుగుతుంది. వ్యూహకర్త నియామకం జరిగి వెంటనే జగన్ రాష్ట్ర పర్యటన ప్రారంభమవుతుందని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. 2014 ఎన్నికల్లో ఓటమి తర్వాత జగన్ ఆలోచన తీరులో మార్పొచ్చింది. 2019 ఎన్నికల్లో రాజకీయ వ్యూహకర్తగా ప్రశాంత్ కిషోర్ను నియమించుకున్నారు. ఎన్నికలకు 3 ఏళ్ల ముందు నుంచే ప్రశాంత్ కిషోర్ తన వ్యూహాలను ప్రారంభించారు. రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. స్థానిక నేతల బలాబలాలు, నియోజకవర్గంలో వారి పరిస్థితులపై లోతైన సర్వే చేసి పార్టీ అధినాయకత్వానికి నివేదికలు సమర్పించారు. ఒకవైపు అప్పటి టీడీపీ ప్రభుత్వ వ్యతిరేకతను క్యాష్ చేసుకోవడానికి ఎత్తుగడలు వేస్తూనే మరోవైపు సంస్థాగతంలో పార్టీని బలోపేతం చేస్తూ బలమైన అభ్యర్థులను గుర్తించే పనిని చేపట్టారు. ఫలితంగా 2019 ఎన్నికల్లో వైసీపీ 151 స్థానాలతో అఖండ విజయాన్ని సొంతం చేసుకుంది. ఎన్నికల అనంతరం ప్రశాంత్ కిషోర్ వైసీపీకి దూరమయ్యారు. గెలిచిన తర్వాత వైసీపీ అధినాయకత్వం ఆలోచన తీరు మారిపోయింది. ఆ ఎన్నికలకు ముందు జగన్ ఇచ్చిన నవరత్నాలను అమలు చేయడం ద్వారా 2024 ఎన్నికల్లో సైతం పార్టీకి ఎదురున్నదని గట్టిగా విశ్వసించింది. దీంతో ప్రశాంత్ కిషోర్ను దూరం చేసుకుంది. ఒకవైపు సంక్షేమ పథకాలు ఇస్తున్నప్పటికీ వైసీపీ ప్రభుత్వంలో ప్రజల్లో వ్యతిరేకతను తీసుకురావడంలో కూటమి పార్టీలు సఫలీకృతమయ్యాయి. ఈ పరిణామాలను గమనించిన వైసీపీ నేత జగన్ ప్రశాంత్ కిషోర్ స్థానంలో ఐప్యాక్ టీంలో మరో వ్యూహకర్త ఋషిరాజ్ సింగ్ను వ్యూహకర్తగా నియమించుకున్నారు. అయితే 2024 ఎన్నికల్లో అతని ఎత్తులు పారలేదు. ఇందుకు జగన్ అతి విశ్వాసం కూడా కొంపు ముంచిందనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మంత్రులు, ఎమ్మెల్యేలు, పార్టీ నేతల ప్రమేయం లేకుండానే సచివాలయం ద్వారా సంక్షేమ పథకాలు అమలు చేశారు. దీంతో ప్రజలకు వైసీపీ నేతల మధ్య సత్సంబంధాలు లేకుండా పోయాయి. ప్రజాప్రతినిధుల అవసరం లేకుండానే ప్రజల ఇంటికి ముంగిటనే పథకాలు అందేవి. దీంతో వైసీపీ నేతలు, కార్యకర్తలకు గౌరవం లేకుండా పోయింది. అధికారులు సైతం అధినాయకత్వంలో కీలక నేతల మాటలు తప్ప మిగిలిన వారిని పట్టించుకున్న దాఖలాలు లేవు. చిన్న పని కూడా కాకపోవడంతో వైసీపీకి ఆ పార్టీ కార్యకర్తలు దూరమయ్యారు. మొత్తంగా 2024 ఎన్నికల్లో కేవలం 11 స్థానాలకే పరిమితం ఇవ్వాల్సి వచ్చింది. కర్ణుడి చావుకి ఎన్ని కారణాలున్నాయో వైసీపీ ఓటమికి అన్ని కారణాలున్నాయని రాజకీయ విశ్లేషకులు ఇప్పటికే చెప్తూనే ఉన్నారు. రాష్ట్రంలో గాడి తప్పిన పార్టీని ఇప్పటి నుంచే మళ్లీ దారిలో పెట్టేందుకు అధినేత జగన్ కసరత్తు ప్రారంభించారు. అందుకోసం కొత్త వ్యూహకర్తను నియమించుకునే పనిలో నిమగ్నమయ్యారు. 2024 ఎన్నికల్లో ఐప్యాక్ టీంతో వైసీపీకి చేదు అనుభవాలున్నాయి. వ్యూహకర్తగా ఋషిరాజ్ సింగ్ ఉన్నప్పటికీ క్షేత్రస్థాయిలో అభ్యర్థుల ఎంపికలో ఎన్నికలు చివరి నిమిషం వరకు తర్జన భర్జనలు కొనసాగుతూనే ఉన్నాయి. ఎన్నికలకు నెల ముందు నుంచే రాష్ట్రంలో సుమారు 100 మంది అభ్యర్థుల స్థానాలను మార్చాల్సి వచ్చింది. ప్రధానంగా why not 175 slogan boomerang అయింది.
ఇది అతి విశ్వాసంతో చేసిన స్లోగన్ జనాల్లోకి వ్యతిరేకంగా వెళ్లిందనే టాక్ ఉంది. ఈసారి అలా కాకుండా ముందు నుంచే నియోజకవర్గాల్లో బలమైన నేతలను సిద్ధం చేసుకోవాలని అధినేత భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే మళ్లీ ఐప్యాక్ టీంని నమ్ముకున్నట్లు సమాచారం. ఈ టీంలోనే మరో కొత్త వ్యూహకర్తతో మంతనాలు చేస్తున్నట్లు పార్టీలో చర్చ జరుగుతుంది. ఇప్పటికే తుది నిర్ణయం కూడా జరిగిపోయిందని, త్వరలోనే అధికారికంగా ప్రకటన వెలువడే అవకాశాలున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే ఐప్యాక్ టీంపై వైసీపీ శ్రేణులు మండిపడుతున్నారు. వారి కారణంగానే 2024 ఎన్నికల్లో పార్టీ ఘోర పరాభవాన్ని మూటగట్టుకోవాల్సి వచ్చిందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అటువంటి టీంతోనే మళ్లీ ఎన్నికలకు వెళ్లడం కరెక్ట్ కాదన్న భావనలో ఉన్నట్లు తెలుస్తుంది. అయితే కొత్త వ్యూహకర్త ఎవరన్న సస్పెన్స్ ఇంకా తెరపడలేదు. ఎలాగైనా 2029 ఎన్నికల్లో అధికారంలోకి రావాలని జగన్ గట్టి పట్టుదలతో ఉన్నారు. జగన్ 2.0 అన్నది కూడా వ్యూహంలో భాగంగా కనిపిస్తుంది. ఈసారి మాత్రం పార్టీ కార్యకర్తలకు పెద్దపీట వేస్తానని జగన్ ప్రతి సమావేశంలోనూ హామీ ఇస్తున్నారు. జగన్ మాట ఇస్తే చేసి తీరుతారన్న అభిప్రాయం పార్టీలోనే కాదు, ప్రజల్లో కూడా ఉంది. ఈ క్రమంలో వచ్చే ఎన్నికలకు వైసీపీ శ్రేణులు ఇప్పటి నుంచే గట్టిగా పనిచేస్తున్నట్లు కనిపిస్తుంది. అధినేత జగన్ పిలుపునిచ్చిన ప్రతి నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నేతలు గట్టి పట్టుదలతో ఉన్నారు. అలాగే జగన్ పర్యటించే ప్రాంతాల్లో భారీగా జనసందోహం పార్టీకి మళ్లీ బూస్ట్ ఇస్తుంది. ఈ నేపథ్యంలో కొత్త వ్యూహకర్త వ్యూహాలతో త్వరలో జగన్ మళ్లీ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో పర్యటించేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారన్న టాక్ బలంగా వినిపిస్తుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.